Welcome to my YouTube channel. AP ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, IR, DA మరియు PRCల జాప్యంపై JAC సంచలన ప్రకటన. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎన్నికల సమయంలో ఉద్యోగులపై వరాలు కురిపించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా కనికరం చూపడం లేదు. ఉద్యోగులకు అంత చేస్తాం, ఇంత చేస్తాం అని ప్రగల్భాలు పలికిన సర్కార్ ఉద్యోగులను పట్టించుకోవటమే మానేసింది. ఇటీవల ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో ఉద్యోగుల ప్రస్తావనే రాకుండా బడ్జెట్ సమావేశాన్ని ముగించింది. ప్రతి పథకం అమలు చేయటంలో, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడంలో ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకం. ఆ ఉద్యోగులను పట్టించుకోకపోవడంపై పెదవి విరుస్తున్నారు. ఇక 200 కోట్ల రూపాయల మేర బకాయిలు. ఉద్యోగులకు ఇప్పటికే వారి వేతనాలకు అనుగుణంగా 2.5% నుంచి 5.5% వరకు డిఏలు ఇవ్వాలి. ఉద్యోగులకు 2 డిఏలు చెల్లించాల్సి ఉన్నప్పటికీ వీటిపై కూటమి సర్కారు నోరు మెదపటం లేదు. కేంద్ర ప్రభుత్వం మరో డిఏ ప్రకటిస్తే 3 డిఏ బకాయిలు పేరుకుపోయే అవకాశం ఉంది. సరెండర్ లీవులు 2 ఇవ్వాల్సి ఉండగా వాటి ఊసే బడ్జెట్లో ప్రస్తావించలేదు. సరెండర్ లీవుల నిమిత్తం 180 కోట్ల నుంచి 200 కోట్ల రూపాయల మేర బకాయిలు ఉద్యోగులకు చెల్లించాలి. ప్రతి ఉద్యోగి సరెండర్ లీవుల కోసం ఎదురు చూస్తున్నారు. ఏపీ జిల్లా ఆధ్వర్యంలో ఫైనల్ క్లెయిమ్స్ పేరుకుపోయాయి. వీటిపై బడ్జెట్లో ప్రస్తావించలేదు. రిటైర్ అయిన ఉద్యోగులకు 300 రోజుల సంపాదిత సెలవు ప్రస్తావన రాకపోవడం శోచనీయం. గ్రాట్యుటీ విషయంలోనూ అదే నిర్లక్ష్యపు ధోరణిని కూటమి సర్కార్ ప్రదర్శిస్తోంది. జిల్లా వ్యాప్తంగా గత 8 నుంచి 9 నెలల కాలంలో సుమారు 800 మంది ఉద్యోగులు రిటైర్ అయినా వారికి ఇంతవరకు గ్రాట్యుటీ అందించలేదు. అదేవిధంగా ఉద్యోగులకు వైద్య ఖర్చుల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన మెడికల్ రీయింబర్స్మెంట్కు జిల్లాలో 50 కోట్లు చెల్లించాల్సి ఉన్నప్పటికీ ఎక్కడికక్కడ దస్త్రాలు నిలిచిపోయాయి. ఉద్యోగులకు కోట్లాది రూపాయల బకాయిలు చెల్లించడంలో కూటమి సర్కార్ నిర్లక్ష్యపు ధోరణి ప్రదర్శిస్తోంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 35,000 మంది ఉద్యోగులు, టీచర్లు విధులు నిర్వహిస్తుండగా మరో 35,000 మంది పెన్షనర్లు కూడా ఉన్నారు. వివిధ స్కీముల్లో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరో 15,000 మంది ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఉద్యోగులకు మెడికల్ రీయింబర్స్మెంటు, డిఏలు చెల్లించాల్సి ఉంది. పెన్షనర్లకు గ్రాట్యుటీ, ఆర్జిత సెలవులు ఇవ్వాల్సి ఉంది. ఇటీవల బడ్జెట్లో ఉద్యోగులకు నిధుల కేటాయింపు లేదు. అందువల్ల ఉద్యోగులకు సప్లిమెంటరీ బడ్జెట్ను ప్రవేశపెట్టి బకాయిలు చెల్లిస్తే ఉద్యోగులు ఆనందిస్తారని ఏపీ JAC ఈ నేతలైతే అంటున్నారు. బకాయిల చెల్లింపుల్లో నిర్లక్ష్యం. అధికారం చేపట్టి 9 నెలలు కావస్తున్న ఉద్యోగులపై సర్కారు కనికరం చూపడం లేదు. పేరుకోపోయిన బకాయిలు చెల్లించడంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తోంది. జిల్లాలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు కోట్లలో ఉన్నాయి. వాటిపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చైర్మన్ ఏపీ JAC Amaravati ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.